Hello friends, welcome back to our kitchen. ఈరోజు మా కిచెన్లో అయితే చికెన్ కబాబ్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనం జాయింట్స్ లాగా ఇలా కట్ చేసుకొని తీసుకొచ్చుకుంటే చికెన్ చాలా బాగుంటుంది, చిన్న చిన్న ముక్కలు కాకుండా. ఇక్కడ వచ్చేసి మనం ఒక 2 స్పూన్స్ పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాము. 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకో ఒక 2 అయితే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక ఎగ్ అందులో వేసి కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇంకా ఏమీ వేయట్లేదండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇందులో వచ్చేసి చికెన్ మసాలా, కబాబ్ మసాలా దొరుకుతుంది. ఆ కబాబ్ మసాలా అయితే తెచ్చేసుకొని అందులో కలిపేసుకోవడమే. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా మనకి రెస్టారెంట్ స్టైల్. నెక్స్ట్ వచ్చేసి మనకి బండ్ల మీద కూడా చికెన్ కబాబ్, మటన్ కబాబ్ అనేసి మనకు అమ్ముతూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటాయి కొన్ని బండ్ల మీద, అలాంటి టేస్టే వస్తుంది. మనం రెస్టారెంట్ స్టైల్ చికెన్ ఫ్రై అయితే మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఇలా మ్యారినేట్ చేసి ఒక 30 మినిట్స్ వదిలేసిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక హాఫ్ కేజీ ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యింది, చూసారు కదా. ఇట్లా వేయంగానే మనకి బాగా కాలిపోతాయి. ఇలా ఒక్కోటి ఒక్కోటి చిన్నగా మనం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ జాయింట్ పీసెస్ అన్నీ ఫ్రై చేసుకోండి, తర్వాత చిన్న పీసెస్ అన్నీ ఫ్రై చేసేసుకోండి. ఎంతో ఎమ్మీగా, ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కొద్దిగా స్పైసీనెస్ తగ్గించుకోవాలి అనుకుంటే ఆ పౌడర్ కొద్దిగా మనం తగ్గించుకుంటే సరిపోతుంది. ఇందులో సాల్ట్ కూడా వేయలేదండి, మొత్తం ఆ మసాలా మాత్రమే వేసాము. ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీగా చికెన్ కబాబ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మా ఛానల్కి అయితే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నోటిఫికేషన్ అయితే ప్రెస్ చేయండి. అది ప్రెస్ చేయడం వల్ల మేము ఏ కొత్త వీడియో చేసినా కానీ మీ ముందుకు వెంటనే అందుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And thanks for watching. Please subscribe.